Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 109వ భాగం. మరుసటి రోజు కాలేజ్కి రెడీ అయిన అన్వితని తనే దగ్గరుండి కాలేజ్కి తీసుకెళ్లాడు అరవింద్. తనని కాలేజ్లో డ్రాప్ చేసి చుట్టూ చూస్తూ, చూడు కాలేజ్ అవ్వగానే డ్రైవర్ రెడీగా ఉంటాడు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఇక్కడ దించిన తల ఇంట్లోనే ఎత్తాలి, అర్థమైందా అని సీరియస్గా చెప్తుంటే సరేనని తలూపింది. ఆ నిక్కీగాడు వచ్చాడని తెలిసినా నువ్వు వాడితో మాట్లాడినట్టు చూసినా నా చేతిలో చస్తావు, గుర్తుపెట్టుకో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్తుంటే బాధగా నిట్టూర్చి క్లాస్ రూమ్లోకి వెళ్ళగానే అన్వి ఎలా ఉన్నావు అన్న నిక్కీ గొంతుకు భయంగా తలెత్తి చూసిన అన్వితకి ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నవ్వుతూ తననే చూస్తూ నిలబడిన నిక్కీని చూడగానే కన్నీళ్లతో పరుగున అతని దగ్గరికి వెళ్ళింది. కళ్ళ నిండా సంతోషాన్ని నింపుకుని నవ్వుతూ ఎలా ఉన్నావు అన్వి అనగానే గట్టిగా అతన్ని చుట్టేసుకుని ఏడుస్తుంటే ఆమె వెన్ను మీద నిమురుతూ, ఏయ్ ఏంటిది చిన్నపిల్లలా, I'm sorry Nikki, అన్నయ్య నిన్ను చాలా హర్ట్ చేశాడు అంటూ ఏడుస్తూనే అరవింద్ గుర్తు రావడంతో ఒక్కసారిగా అతన్ని తోసేసి చుట్టూ చూస్తుంది. ఏమైంది అన్వి, సడన్గా అలా భయపడుతున్నావేంటి? అన్నయ్య అన్నయ్య నిక్కీ, తను నిన్నిక్కడ చూస్తే చంపేస్తాడు అని చుట్టూ చూస్తుంటే ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని తన వైపు తిప్పుకొని, మీ అన్నయ్య ఇక్కడికి రాడు, కానీ నువ్వెలా వచ్చావు, నిన్నెలా అలో చేశారు? నీ ఫ్రెండ్స్ నన్ను నాకు హెల్ప్ చేయమన్నారులే, వాళ్ళ అన్నయ్య నన్ను చెప్పి లోపలికి ఎలో చేశారు, నువ్వు ముందు కంగారు పడకు అంటుంటే ఫ్రెండ్స్ వైపు చూసిన అన్వితకి వాళ్ళంతా నవ్వుతూ కళ్ళార్పగానే ఎలా ఉన్నావు నిక్కీ అని ఏడుస్తూ అడిగింది. నేనే తప్పు చేయలేదు అన్వి, నాకు తెలుసు అదేదో మిస్అండర్స్టాండింగ్ అంతే, నువ్వు పొరపాటును కూడా అలా చెయ్యవు, కానీ నిక్కీ అన్నయ్య కూడా తప్పుగా అనుకోకు, తను చాలా మంచివాడు, కాకపోతే నా విషయంలో వదిన విషయంలో చాలా హార్డ్గా ఉంటాడు అంతే. వాళ్ళ అన్నయ్య మీద తనకున్న నమ్మకానికి నవ్వుకొని, అలా ఏం లేదులే, కానీ నువ్వేంటిలా అయిపోయావు, కళ్ళు పీక్కుపోయి, అసలు తింటున్నావా నువ్వు? వదిన ఇంట్లో నుండి వెళ్ళిపోయాక నాకు చాలా లోన్లీనెస్గా అనిపిస్తుంది నిక్కి. నిన్న మాల్లో వదిన కనిపిస్తే ఎప్పుడొస్తావని అడిగితే జరిగిందంతా చెప్పి నిజంగానే ఇక ఎప్పుడూ తను రాదా? తప్పకుండా వస్తుందన్వి. వాళ్ళిద్దరూ పైకి దూరంగా పంతంగా ఉన్నారు తప్ప మనసులో చెప్పలేనంత ప్రేముంది. ఆ ప్రేమే వాళ్ళిద్దరినీ దగ్గర చేస్తుంది. నువ్వు వాళ్ళ గురించి అనవసరంగా దిగులు పెట్టుకుని తింటం మానేకు. ఇంకో విషయం తెలుసా, నాకు జాబ్ వచ్చింది. నిజంగానా? హా, కంగ్రాచులేషన్స్. Thank you. చుట్టూ ఒకసారి చూసి కాలేజ్ ఫస్ట్ డే అవ్వడంతో ఇంకా ఎవ్వరూ రాకపోవడంతో తన ఫేస్ని దోసిట్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి I love you Anvi, love you so much అంటుంటే కన్నీళ్లతో తలదించుకుంది అన్విత. నీకు నేనంటే ఇష్టం లేదా?
నీ ప్రేమని మా అన్నయ్య యాక్సెప్ట్ చేయడు నీకి. అన్నయ్యకి ఇష్టం లేనిది ఏదీ నేను చెయ్యను. అది నీ మీద ప్రేమైనా ఇంకేదైనా. పిచ్చిదానా, మీ అన్నయ్యకి ఇష్టం లేకుండా మన పెళ్ళి జరుగుతుందనుకున్నావా? ఒక 2 years తర్వాత నేనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లి గురించి అడుగుతాను. నా లైఫ్ కూడా సెట్ అయిపోతుంది. నువ్వు చెప్పకపోయినా నీకు నేనంటే చాలా ఇష్టమని నాకు తెలుసు అంటుంటే బాధగా చూసింది అన్విత. భయపడకు, ఇప్పట్లో మీ అన్నయ్యకి మన గురించి ఏమీ తెలియనివ్వను. మీ అన్నయ్య ఇష్టంతో వాళ్ళిద్దరూ దగ్గరుండి మన పెళ్లి జరిపిస్తారు. నిజంగానా? నిజంగా నిజం. కానీ అన్నయ్య, నువ్వు నాతో మాట్లాడడం అన్నయ్యకి తెలిసిందంటే ఎలా తెలుస్తుంది? ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, భయపడకు అంటుండగానే బెల్ మోగడంతో ఇక నేను బయలుదేరుతాను, అప్పుడప్పుడు వస్తుంటా. నువ్వు లేని భయాలు పెట్టుకొని మైండ్ పాడు చేసుకోకు, సరేనా? సరేనని తలూపితే, ఇలా ఏడుస్తూ కాదు నవ్వుతూ చెప్పు. ఆ మాటకు సన్నగా నవ్వి సరేనని తలూపింది. తన చెంపనిమిరి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు నిక్కి. ఒక షో కోసం అరవింద నేత్రాలకి అనుకోకుండా పక్కపక్క సీట్లు రిజర్వ్ కావడంతో అలా అరేంజ్ చేసిన వాళ్ళని తిట్టుకుంటూ కూర్చున్నారిద్దరు. అది కాంపిటీషన్ కోసం వచ్చిన షో కాదు, జస్ట్ కొత్తగా డిజైన్ చేసిన వాటిని పబ్లిసిటీ చేయడానికి వచ్చిన షో. ప్రకాష్ కంపెనీ నుండి కేవలం నేత్ర మాత్రమే అటెండ్ అయింది. ఏంటే నీ తోకలు రాలేదా? ఏంటి? అదే నేనొద్దని ఇద్దరు తోకల్ని పట్టుకుని వేలాడుతున్నావు కదా. కోపంగా అరవింద్, అదే అదేలే, నువ్వేదో సాధించడానికి నీకు సపోర్ట్ ఇచ్చినా ఆ ఉత్తమోత్తములు రాలేదా అని అడుగుతున్నా. వాళ్ళది నీలాగా కాదు, కొంచెం డిగ్నిటీని మెయింటైన్ చేస్తారు. ఇది జస్ట్ పబ్లిసిటీ కోసం చేస్తున్న షో. నువ్వంటే పాపులారిటీ కోసం ఇలాంటి వాటికి ఎగబడుతూ వస్తావు. ప్రకాష్ అంకుల్కి విక్రమ్కి అలాంటి అలవాటు లేదులే. షో చిన్నదైనా పెద్దదైనా మనం చేసిన పని పర్ఫెక్ట్గా ఉందా లేదా, మన ఎఫెక్ట్ ఎంతవరకు ఇచ్చామని తెలుసుకోవాలంటే ఆ షో చిన్నదా పెద్దదా అని కాదు, మనం చేసిన వర్క్ జనాల్లోకి ఎలా వెళ్తుందో తెలుసుకోవాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా ప్రతిదానికి రావాలి. నేను వాళ్ళలాగా పెద్ద పెద్ద వాటికి మాత్రమే అటెండ్ అవ్వను. నా చేత్తో డిజైన్ చేసిన ఏ డ్రెస్ షో జరుగుతున్నా ఖచ్చితంగా అటెండ్ అవుతా. ఎందుకంటే 10 లక్షలు పెట్టి కొనుక్కునే ఒక డ్రెస్ని కొనుక్కునే వాళ్ళకంటే 1000 రూపాయలు పెట్టి ఒక డ్రెస్ని కొనుక్కునే మిడిల్ క్లాస్ వాళ్ళే మన సొసైటీలో ఎక్కువ. ఇన్ఫ్యాక్ట్ నన్ను నా ఫ్రెండ్స్ని ట్రెండ్ని ఫాలో అయ్యేది కూడా ఎక్కువగా అలాంటి వాళ్ళే. అలాంటప్పుడు నేను డిజైన్ చేసిన వాటికి వస్తే నేను రాకపోతే ఎలా? నేత్ర మనసులో నిజమే కదా అని అనుకోకుండా ఉండలేకపోయింది. ఏంటి నిజమే కదా అని ఆలోచిస్తున్నావా? అంత సీన్ లేదులే అంటూ షోని చూస్తుంటే అరవింద్ కంపెనీ డిజైన్ చేసిన డ్రెస్లన్నీ కూడా రెగ్యులర్ కాలేజ్ స్టూడెంట్స్ వేసుకునే డ్రెస్సుల్లా ఉండడంతో ఏంటి మైండ్కి ఏ ఆలోచన లేక కాలేజ్ అమ్మాయిలు వేసుకునే టాప్స్ లెగ్గిన్స్ డిజైన్ చేస్తూ కూర్చున్నావా? కాదు, అవన్నీ నా చెల్లెల కోసం డిజైన్ చేసుకున్నా. ఓ, మొన్న షాపింగ్ మాల్లో ఎఫెక్ట్ బాగా కొట్టినట్టుంది కదా? కాదే, నీలాంటిది సెలెక్ట్ చేసినవే నా చెల్లెలు వేసుకోవడం ఇష్టం లేదు. అందుకే నా చేత్తో నేనే స్వయంగా తన కోసం టైం తీసుకుని మరీ వాటిని డిజైన్ చేశాను. అండ్ వన్ మోర్ థింగ్, ఈ కలర్ కాంబినేషన్స్ని నేను ఇంకెక్కడా యూజ్ చేయాలనుకోవట్లేదు కూడా. అమ్మో, అంటే ఆ రోజు నేను అన్వితకి సెలెక్ట్ చేయడం చూసేశాడా అనుకుంటుంటే నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? చెప్పానుగా, నువ్వేం చేసినా నన్ను దాటిపోదని అని వెటకారంగా అంటుంటే దానికి నీ అవసరం ఉందని కల్లో కూడా అనుకోకు, నేనుండగా ఆ అవసరం రానివ్వను. ఉక్రోషంగా, అవును, నీ ఫేవరెట్ మోడల్ కమ్ నీ బెడ్ పార్ట్నర్ రాలేదేంటి? ఇలాంటి చిన్న చిత్కా వాటికి మేడం గారు రారా? అఫ్కోర్స్ తనని అపాయింట్ చేసుకుంది ఇలాంటి చిన్నవాటి కాదు, పెద్ద పెద్ద వాటికే. పాపం నువ్వేమో ఎక్కడికి వెళ్ళినా తనని కుక్కపిల్లలా నీ వెంట తిప్పుకుంటున్నావు. కానీ తను మాత్రం నీకు హ్యాండ్ ఇచ్చి విక్రమ్ కంపెనీతో కలిసిపోవడానికి స్టాండ్ తీసుకుంది. వాట్? అర్థం కాలేదా? నీ బెడ్మేట్ ఎక్కువ ఆఫర్ ఇస్తున్నాడని విక్రమ్ కంపెనీలో వర్క్ చేయడానికి అగ్రిమెంట్ చేసుకుంది తెలుసా? నవ్వుతూ, నాన్ సెన్స్, స్టెల్లా పొరపాటును కూడా అలా చేయదు. ఇది నిజం, తనే నాతో స్వయంగా చెప్పింది. నిన్న ఆఫీస్ కూడా వచ్చింది. కనుబొమ్మలు ముడేసి చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? నేనేం అబద్ధం చెప్పట్లేదు, అంత అవసరం కూడా నాకు లేదు. బట్ తను తొందరలోనే నీకు హ్యాండ్ ఇవ్వడానికి రెడీగా ఉంది. నాన్ సెన్స్, స్టెల్లా ఎప్పుడూ అలా చేయదు. అలా చేయకపోవడానికి అదేమైనా కట్టుకున్న పెళ్ళామనుకున్నావా? డబ్బులకి పనిచేసేదే కదా అని కచ్చగా అంటుంటే ఆ మాటకి కొట్టాలనుకున్న కోపాన్ని చుట్టూ అందరం ఉండడంతో తమాయించుకుని, తను స్టెల్లా, ప్రాణం పోయినా నన్ను వదిలి వెళ్ళదు. ఏంటో అంత నమ్మకం? కారణం ఒకటే, పెళ్లి మీద పెళ్ళాం మీద లేని నమ్మకం తన మీద ఉండడమే. దా మాటకి అర్థం కాక చూస్తుంటే, నన్ను వదిలి వెళ్ళడానికి నేను తాళి కట్టిన పెళ్ళాం కాదు, ఎప్పటికీ నేత్ర కూడా కాదు, తను స్టెల్లానే. That's why ఎప్పటికీ తను నాతోనే ఉంటుంది అంటూ షో అయిపోవడంతో వెళ్ళడానికి పైకి లేస్తుంటే, అంటే నీ దృష్టిలో అదే నేను సమానమా? ఈ ప్రశ్నకి సమాధానం ఎప్పుడో చెప్పేశాను. అర్థం చేసుకుని ఉంటే కాదని చెప్పేవాణ్ణి. బట్ ఇప్పుడు చెప్తున్నాను, నీకంటే తనే ఎక్కువ అని నవ్వుతూ స్పెట్స్ పెట్టుకుని వెళ్ళిపోతుంటే, నాకు తెలుసు నాకంటే ఎప్పుడు నీకు అదే ఎక్కువ.